ఈరోజు మనము Dreams and visions గురించి తెలుసుకుందాం. అసలు Dreams and visions అంటే ఏంటి? Dreams and visions అనేవి ఎందుకంత ఇంపార్టెంట్? దేవుడు మనకి Dreams and visions అనేటివి వాటి ద్వారానే దేవుడు పూర్వకాలం నుంచి మాట్లాడుతూ వచ్చిండు. పూర్వకాలంలో దేవుడు కమ్యూనికేట్ చేయాలంటే వారికి దర్శనాలు చూపించేవాడు, లేదంటే కలలు చూపించేవాడు, కలల ద్వారా మాట్లాడుతూ ఉండేవాడు. ఇదేంటిదంటే it's a channel of communication. అందుకే మనకి క్రొత్త నిబంధనలో యోసేపుతోని, పౌలుతోని, కొందరితోని దేవుడు యోహాన్ గారితోని దర్శనాలు, Dreams, కలల ద్వారా మాట్లాడతాడు, స్పష్టంగా తెలిసిపోతుంది. ఇంకొక థింగ్ ఏంటిదంటే ఒకటి గుర్తుపెట్టుకోవచ్చు, మనకి బైబిల్లో ఒక మాట ఉంటుంది, అంత్యకాలమందు నా ఆత్మను కుమ్మరిస్తాను, వృద్ధులు కలలు కందురు, యవ్వనులు దర్శనాలు చూస్తారు అని అంటాడు. అంటే ఈ అంత్యకాల దినాలలో దర్శనాలు, కలలు అనేటి ఎంత ప్రాముఖ్యం అనేది మనం అర్థం చేసుకోవాలి. సరే, ఫస్ట్ కలలు కానీ దర్శనాలు కానీ అసలు అది ఎలా వస్తుంది? అందరికీ ఒకేలా ఉంటుందా, లేకపోతే ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటుందా, లేకపోతే ఒక్కొక్కరికి వారి యొక్క స్పిరిచువాలిటీని బట్టి డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయా అంటే ఎస్, అంత స్పిరిచువాలిటీ లెవెల్ని బట్టి డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే Dreams ఎన్ని విధాలుగా ఉంటుంది అంటే, ఒకటి సింపుల్గా ఉంటుంది, నీకు అందులో ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, intrepretion అవసరం లేదు, ఏం అవసరం లేదు, జస్ట్ ఇది ఉంది, ఇది ఇంతే అన్నట్టు తెలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నీకు కొంచెం intrepretion నాలెడ్జ్ కావాలి, అంటే లైక్ సింబల్స్ కానీ, లేకపోతే ఫ్లవర్స్ కానీ, లేకపోతే ఏదో ఒక సింబాలికల్గా మాట్లాడతాడు అన్నట్టు దేవుడు. ఇంకొక లెవెల్ ఏంటిదనంటే అసలు మనం డైరెక్ట్ అందులో కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, బట్ నీకు అది అర్థం కాదు, చూస్తూ ఉంటావు కానీ అర్థం కాదు, ఇదేంటిది అంటే ఇది ఒక లెవెల్ అన్నట్టు. దీంట్లో మోస్ట్ హై లెవెల్ ఏంటిదంటే సింబల్స్. దేవుడు ఒక సింబల్ లాగా కానీ, ఒక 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 గుర్తుగా కానీ చూపించి దాని ద్వారా మాట్లాడతాడు అన్నట్టు. ఇందులో మనము అసలు ఈ Dreams అనేటివి దేవుని నుంచి వచ్చినాయా, లేకపోతే మనకి మనం తెచ్చుకున్నామా, లేకపోతే డెవిల్ ఇచ్చిందా అనేది మనం గుర్తుపట్టడంలో చేసుకోవాలి. ఫస్ట్ దేవుడు ఇచ్చింది ఏంటిదంటే ఆ ప్రతి ఒక్కటి దేవుడిచ్చిన డ్రీమ్ అనేది దేవుడు అది మనకి ఒకటి ఎమోషన్ క్రియేట్ చేస్తుంది. ఆ ఎమోషన్ అనేది బైబిల్కి టచ్ అవుతుంది. బైబిల్కి టచ్ అయిన ఎమోషన్. ఇప్పుడు చూడండి, ఒక రాజు ఉంటాడు, రాత్రి కలగంటాడు, కలగనప్పుడు తనకు ఒక విగ్రహం కనిపిస్తుంది.
ఈ విగ్రహం ఏంటిది, అది ఐరన్తోని గోల్డ్ క్లేతోని, అంటే ఒక దానియేలు గ్రంథంలో మనం చూసుకుంటుంటుంది, అతనికి ఒకటి అలా ఉంటుంది, ఇదేంటిది అని చెప్పేసి అనుకుంటాడు. సో మళ్ళీ ఒక వెన్నులు యోసేపు కాలంలో ఏంటిది అని అంటే అక్కడ రాజుకి ఒక కంకులు వెన్నులు వస్తాయి. ఆ వెన్నులను మళ్ళీ వేరే వెన్నులు వస్తాయి, పాడైపోయినట్టుగా అక్కడ కనిపిస్తుంది. ఎద్దులు వస్తాయి. తర్వాత ఆ నీటిలో నుంచి వచ్చిన ఆ బక్క చిక్కిన ఎద్దులు అనేటివి, అంటే ఇది జరిగినప్పుడు ఒక ఎమోషన్ ఫామ్ అయిపోతుంది. ఆ ఎమోషన్ని ఫామ్ అయ్యి అది బైబిల్కి రిలేటెడ్ అయినప్పుడు నీకు అది దేవుని నుంచి వచ్చినట్టు. ఇంకా 2 టైప్స్. ఇప్పుడు నువ్వు తీసుకోవడం ఎలా ఉంటుందంటే మార్నింగ్ నుంచి అదే మాట్లాడుకోవడం కానీ అదే ఆలోచించడం కానీ అలా చేసినప్పుడు అది నీకు ఫామ్ అయిపోతుంది. అది నీకు మంచిగా అనిపిస్తుంది కానీ ఏ ఎమోషన్ ఉండదు. నీకు అది మళ్ళీ రిమెంబరెన్స్ అనేది కాదు. అప్పుడు ఆ మూమెంట్లో ప్లెజర్ ఇస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది, అరే ఇది ఓకే అనిపిస్తుంది, తర్వాత ఏముండదు. అదే డెవిల్ ఇచ్చేది ఎలా ఉంటుంది అంటే టోటల్గా బైబిల్కి కనెక్షన్ ఏమి ఉండదు. అందులో నిన్ను గ్రేట్గా అన్నట్టుగా కనిపిస్తావు, you are easy అన్నట్టుగా కనిపిస్తావు. మళ్ళీ ఏంటిది అంటే నీకు అంత మంచిగా జరిగింది అన్న ఫీలింగ్లో అలాంటివి ఇస్తాడు, మోసపరుస్తూ ఉంటాడు అన్నట్టు. కాబట్టి ఇప్పుడు దేవుడు కూడా మంచిగా ఇస్తాడు, డెవిల్ కూడా అలా మోసం చేస్తాడు. మరి ఎలా గుర్తుపట్టాలి అంటే నీకు ఒక ఎమోషన్ ఫామ్ అయ్యి అది బైబిల్లో ఉన్న ఏదో ఒక వాక్యానికి కనెక్ట్ అవుతుంది, అది దేవుడు ఇచ్చింది. ఒకవేళ ఏ దానికి కనెక్ట్ కాలేదా అది దేవుడు ఇచ్చింది కాదు. కన్ఫర్మ్ it, మళ్ళీ అడుగు దేవుణ్ణి, ప్రభువా ఇది నాకు ఇలా వచ్చింది, then నాకు మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం ఇంకొకటి అని. గిద్యోను అడిగిండు ఏమని, ఈ యొక్క ఆ చుట్టూ మొత్తం వర్షం మంచు పడాలి కానీ ఈ యొక్క దీని మీద పడకూడదు అని చెప్పేసి అంటాడు. అన్నప్పుడు ఆ ఒక ఏదైతే తను అక్కడ ఒకటి క్లాత్ లాంటి సంథింగ్ పెడితే దాని మీదనే పడకుండా అంతా పడింది. తర్వాత మళ్ళీ క్లారిఫికేషన్ కోసం ఈ దీని మీదనే పడాలి, చుట్టూ పడద్దు అంటాడు. So you have to ask, నువ్వు అడిగితే దేవుడు చెప్తాను అంటాడు. దేవుడు చాలా సింపుల్గా ఈజీగా ఉంటాడు. So don't be కాంప్లికేట్గా అనుకో. దేవుడు అంటే నేను ఫాస్టింగ్ ఉండాలి, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, ఫారిన్ ఫాస్టింగ్ ఉండి ఉపవాసం ఉండి గంటలు గంటలు ప్రార్థన చేస్తే మాట్లాడతాడు, అలా ఏముండదు. దేవుడు చాలా ఈజీగా కమ్యూనికేట్ చేయడానికి నీ చుట్టే ఆల్వేస్ ఆయన రెడీ. నువ్వు రెడీ అయితే తెలుసుకుంటావు అంతే. ఇంకా థింగ్ ఏంటిదంటే ఇప్పుడు ఏది ఎవరు ఇచ్చారనేది మనం కనుక్కున్నాం. Then ఎన్ని లెవెల్స్ ఉంటాయని సింపుల్గా నీకు చెప్పగానే అర్థమైపోతుంది. రెండోది నీకు అందులో చూడగానే కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. థర్డ్ సింబల్స్ వైజ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఈ సింబల్స్ వైజ్గా మాట్లాడడం అనేది హైలీ దేవుడు నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తుంది. అంటే దేవుడు అంత నమ్మితేనే ఇస్తాడు అన్నట్టు అలా సింబల్స్లో చెప్పేసి ఇస్తాడు. వీటిని మళ్ళీ నువ్వు వెతకాలి, రీసెర్చ్ చేయాలి. ఆ ఒక దాహం పుడుతుంది డ్రీమ్ చూసినప్పుడు. ఆ దాహం పుట్టినప్పుడు నువ్వు ఈ యొక్క దాని గురించి రీసెర్చ్ చేయడం, వెతకడం, దేవుణ్ణి కనుగొనే వరకు ఏంటిది ప్రభు అని కనుగొనేంత వరకు నువ్వు వెతికినప్పుడే దాంట్లో ఉన్న అల్టిమేట్ అనేది నీకు తెలియజేస్తాడు. అప్పుడు you are free.
అండ్ అందుకోసం దేవుడు చూస్తాడు అన్నట్టు, నువ్వు నిజంగా వెతకగలుగుతావా, లేకపోతే నిజంగా రీసెర్చ్ వర్క్ చేయగలుగుతావా నా కోసం, లేకపోతే దేవుడు చూస్తాడు అన్నట్టు నీ యొక్క నమ్మకం ఎంతవరకు నీకు ఉంది, ఎంతవరకు నువ్వు ఆయన వర్క్ చేయడానికి సిద్ధపడతావు అంటే అదంతా దేవుడు ఏంటంటే నీకు ఒక డ్రీమ్ కానీ దర్శనం కానీ ఇచ్చినప్పుడు అందులో చూస్తాడు అన్నట్టు. నువ్వు ఏది కానీ ఇట్లా ఏ స్పూన్ ఫీడింగ్ లాగా ఇట్లా అరటి తొక్క తీసి నోట్లో పెట్టడం ఉండదు. దేవునిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆయన కోసము కనిపెట్టాలి, మూవ్ అవ్వాలి, ప్రేయర్ చేయాలి. అంటే దేవుడు కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, ఆ క్వాలిటీస్ మనం తప్పకుండా ఫాలో అవ్వాలి. సో ఇది మనం ఫస్ట్ ఏం తెలుసుకున్నాం, ఎవరు ఇస్తారు అనేది ఐడెంటిఫై చేయాలి. రెండోది లెవెల్స్, మూడోది ఆ ఇచ్చిన Dreams కోసం మనం వెతకాలి. బైబిల్ రీసెర్చ్ చేయడం కానీ, ప్రేయర్ చేయడం కానీ, ప్రభు how is it, ఏంటిది ఇది అని చెప్పి నువ్వు అని ఆ ఒక్క వెతుకులాటలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ నీకు సహాయం చేసి దాని గురించి నీకు తెలియజేస్తాడు. సరే, ఇప్పుడు intrepretion ఎలా చేయాలి? intrepretion ఎలా అంటే నీ ఎమోషన్స్ ఏంటియో నీకు తెలుసు కాబట్టి ఇప్పుడు నేను నీతో మాట్లాడాలంటే నీకు ఎమోషన్ తగ్గట్టుగానే మాట్లాడాలి. నిన్ను ఆనంద పెట్టాలి అని అంటే నీకు సంబంధించింది నువ్వు ఏదైతే ఆనందపడతావో అదే నీకు తీసుకురావాలి. సపోజ్ ఒకరు ఉన్నారు, స్వీట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళకు హ్యాపీ ఫీల్ కావాలంటే నేను స్వీట్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. కొందరికి కాకరకాయ అంటే చేదు, కాకరకాయ చేదు ఉంటుంది, సారీ, ఆ చేదు అంటే వాళ్ళకి నచ్చదు. ఆ పేరు చెప్పగానే ఇట్లా ఇట్లా ఒక ఫీల్ వచ్చేసి ఏమొద్దు అని అవాయిడ్ చేసినట్టుగా పెడతారు. ఆ టైంలో ఇప్పుడు వాళ్ళకి అవాయిడ్ చేసినట్టుగా అంటే ఇది నచ్చలేదు అనేది నేను చూపించాలి అంటే వాళ్ళకి ఇట్లా కాకరకాయ ఒక కర్రీ తీసుకెళ్ళి ఇట్లా పెట్టినప్పుడు వాళ్ళకి నచ్చదు అది. సో వాళ్ళ ఫీలింగ్ ఏంటిది, ఇది నాకు నచ్చదు అనే ఫీలింగ్ ఉంటుంది. దేవుడు కూడా నీతో మాట్లాడినప్పుడు నీ ఎమోషన్స్తోనే మాట్లాడతాడు. ఒక మంచి అనేది నువ్వు వేటి వేటికి మంచి అనేది కనెక్ట్ చేసుకున్నావో అవి వీటిని తీసుకొచ్చి నీకు ఫిగర్ వేసి చూపిస్తాడు. ఒకవేళ బ్యాడ్ అని అంటే ఆ బ్యాడ్కి సంబంధించినవి నీకు నువ్వు క్రియేట్ చేసుకున్న ఎన్విరాన్మెంట్ని బట్టి కనెక్షన్ని బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు తప్ప ఇంకా వేరే ఏది ఉండదు. ఇంకా గట్టిగా చెప్పాలి అని అంటే intrepretion అనేది నువ్వు చేసుకునే అంత క్లియర్ కట్గా ఇంకెవరు చేయలేరు, అంతే. అది దైవజనులు చేయగలుగుతారు, ఎగ్జాక్ట్ చేస్తారు. బట్ సమ్ టైమ్స్ ఏంటిదనంటే సమ్ టైమ్స్ not. And నీకు నువ్వు చేసుకోవచ్చు ఈజీగా, ఎందుకంటే దేవుడు నీకు ఆ గిఫ్ట్ ఇచ్చేసిండు. ఎందుకంటే యేసుక్రీస్తునందున్న ప్రతిదీ మనకు ఉన్నది కాబట్టి మనం ప్రేయర్ చేసినట్టయితే దేవుడు చెప్తాడు. కాబట్టి మనకి ఎప్పుడైనా Dreams వచ్చినప్పుడు ఇంటర్ప్రిట్ చేసుకోవడానికి నువ్వు ఆలోచించాలి. ఆలోచించి ఈ డ్రీమ్ వచ్చింది, ఇది ఏంటిది, ఇది ఏంటిది ప్రభా, what is this, ఇది బైబిల్లో ఎక్కడైనా కనెక్ట్ అయ్యి ఉందా, లేకపోతే కనిపెట్టుకో. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నీకు చెప్తాడు ఇది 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 అని క్లియర్గా చెప్తాడు. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటిదని అంటే నువ్వు దేవునికి టైం ఇవ్వాలి. ఇచ్చినప్పుడు దేవునికి చెప్తాడు. ఇప్పుడు చూడండి, జ్ఞానులైన వారిని వారు దానియేలు ఉన్నప్పుడు రాజుకు కల వస్తే వారు వెళ్ళి దేవుని దగ్గర కనిపెట్టుకొని వెయిట్ చేసేవాళ్ళు దేవుని దగ్గర. అప్పుడు దేవుడు చెప్పిండు, ఇది కల, ఇది ఇది అని చెప్పిండు, డ్రీమ్ అనేది చెప్పిండు. దానియేలు ఉన్నాడు, దానియేలుకి అర్థం కాకపోతే ఏమన్నాడు, ఇది ముద్ర వేసి పెట్టేసి అన్నాడు. అదే యోహానికి వచ్చినప్పుడు ఇది ఓపెన్ చేసి పెట్టేసి అంటాడు, ముద్రలు విప్పినాయి ఇవన్నీ అని టోటల్ అంతా చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే నీ లెవెల్ అనేది పెరిగినప్పుడు, సమయం అనేది వచ్చినప్పుడు దేవుడిని క్లియర్గా చెప్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే నీకు ఏదైనా డ్రీమ్ వస్తే అది డ్రీమ్ అనుకోవద్దు, దేవుడు అది నీకు జరగబోయేదో లేదా జరిగిందో చెప్పడానికే నీకు ఒక డ్రీమ్ వస్తుంది. పరిశుద్ధాత్మను మాట్లాడే విధానం ఏంటిదంటే బొమ్మలు వేయడం, ఫిగర్స్ వేయడం, అది ఆయన లాంగ్వేజ్. కాబట్టి ఆల్వేస్ మనం రీసెర్చ్ చేయాలి, దేవుని దగ్గర కనిపెట్టాలి. కనిపెట్టడం అంటే వెయిట్ చేయడం, ప్రేయర్లో వెయిట్ చేయడం, దేవుని కనెక్ట్ అయి ఉండడం. ఇది సరే. ఇప్పుడు దేవుడు ఇచ్చిన ఒక డ్రీమ్ అనేది మనము ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, I mean ఎట్లా దేనికోసం ఇచ్చిండు అనేది ఎట్లా తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, దేవుడు జరిగిపోయిన కాలము పాస్ట్ గురించి మాట్లాడతాడు, ప్రజెంట్ గురించి మాట్లాడతాడు, ఫ్యూచర్ గురించి మాట్లాడతాడు. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే నేను నాదే చెప్తాను, ఒకటి వినండి. ఒకసారి నేను ఒక వర్క్ మీద నేను బైక్ మీద వెళ్తున్నప్పుడు ఒక వాగులాగా ఒకటి వచ్చింది. వస్తే అది చూడడానికి మీద చిన్న వాటర్ ఫ్లోయింగ్ లాగా ఉంది. నేను చిన్న తేలే అని చెప్పేసి వెళ్తూ ఉంటే అక్కడ బైక్ స్ట్రక్ అయిపోయింది ఆ బురదలో. అంటే ఆ ప్లేస్లో ఇట్లా పైకి పోలేక, డౌన్కి రాలేక, వెనకకి రాలేక అందులో లాక్ అయిపోయింది, బైక్ ఆఫ్ అయిపోయింది. ఇదేంటి ఆఫ్ అయిపోయింది అని చెప్పేసి నేను సైడ్కి చూసినప్పుడు వాటర్ చిన్న గుంత అనుకుంటే ఆ గుంతలో ఆ ఒక్క వాటర్ నేను చిన్నది అనుకుంటే అది పెద్ద బావిలాగా ఉండి అందులో పెద్ద గోడలు పడి ఇట్లా అందులో ఊగుతున్నాయి. ఇదేంటి ఇట్లా ఊగుతుంది అని చెప్పేసి నాకు భయం వేసింది అన్నట్టు. అరే ఇప్పుడు వెనకకు పోలేము, ముందుకు రాలేము, మళ్ళీ బైక్ తీయడానికి కష్టమవుతుంది, ఎట్లా ప్రభావ అనుకుంటా అంటే సడన్గా నాకు తెలియకుండా ఏదో ఎనర్జీ లెవెల్స్ వచ్చింది. టక్కున వెనుకకు వచ్చేసిన, తీసుకున్నా. ఎక్కడైతే నాకు భయం భయంగా ఉన్న ఏరియా నుంచి మొత్తం బయటకు వచ్చి ఫ్రీ అయ్యే ప్లేస్లో నేను ఆగిపోయి ఉన్నా అన్నట్టు. ఓకే I'm okay అన్నట్టు అనుకున్నా. అనుకుంటే ఆ రోజు నైట్ వచ్చిన తర్వాత నేను ప్రేయర్ చేసిన, ఏంటి ప్రభువా అందులో నేను ఇరుక్కున్నా, రాలేకపోతున్నా, బట్ సడన్గా నాకు అంత ఎనర్జీ ఎట్లా వచ్చింది, అసలు నేను ఎట్లా బయటికి రాగలిగినా అని చెప్పి ప్రేయర్ చేసి పడుకుంటే ఆ రోజు దేవుడు నాకు ప్రత్యక్షత చూపించాడు. ఆ ఒక్క ప్లేస్లో ఇన్విజిబుల్ థింగ్స్ ఏం జరిగిందంటే ఒక దూత నాకు సహాయం చేయడం అనేది నేను డ్రీమ్లో చూశాను. తాను వచ్చి పట్టుకోవడం, బయటికి ఆ ప్లేస్ నుంచి కొంచెం బయటికి తీసుకురావడం, నన్ను కొంచెం రిలీఫ్ ఉన్న ప్లేస్ వరకు తీసుకెళ్ళడం, ఇది నేను చూశాను అన్నట్టు. అంటే దేవుడు మన జరిగింది చెప్తాడు, జరగబోయేది చెప్తాడు, ప్రజెంట్ జరిగేది చెప్తాడు. ఇప్పుడు చూడండి, మనకి రేపు ఎల్లుండి సంథింగ్ ఏదైనా దేవుడు తెలియజేయాలనుకుంటున్నాడు అంటే నీకు ఒక హాని లేకపోతే నీకు ఒక మంచి ఏదో చేయాలనే ఒక ఉద్దేశంతో ఉన్నప్పుడు దేవుడు నీకు డ్రీమ్ ద్వారా నీకు తెలియజేస్తాడు కొన్నిసార్లు.
అదొక అక్కడికి వెళ్ళకు, అక్కడికి వెళ్తే ఇలా ఉంటుంది అని చెప్పేసి నీకు Dreams ద్వారా నీకు కాషియస్ అంటే నీకు జాగ్రత్త చెప్తూ ఉంటాడు. కాబట్టి డ్రీమ్ అంటే అదొక డ్రీమ్ కాదు, it's a knowledge. జరగబోయే నాలెడ్జ్, జరిగిన నాలెడ్జ్, జరుగుతున్న నాలెడ్జ్. అందరం డ్రీమ్ అని తీసేయద్దు. ఎందుకంటే dream means it's not dream, dream means it's knowledge, దేవుని నాలెడ్జ్ అది. కాబట్టి బీ కేర్ఫుల్. సో Dreams అనేటివి అదొక నాలెడ్జ్ కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దు. ఎప్పుడు కానీ డ్రీమ్ వస్తే దాని గురించి ఆలోచించాలి. ఆలోచించి దేవుణ్ణి అడగాలి. అడిగినప్పుడు దేవుణ్ణి అడగాలి. అడిగి ఆ డ్రీమ్ ఏంటిది ప్రభు అని చెప్పి ఆయనలో కనిపెట్టుకొని ఉండాలి. ఉన్నప్పుడు దేవుడు మనకి తన ఉపదేశం ద్వారా తెలియజేస్తాడు. కాబట్టి don't neglect dreams and visions. So almost నేను మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటాను. నెక్స్ట్ అసలు Dreams ని మనము బైబిల్లో ఉన్న కొందరి జీవితంలో జరిగిన Dreams ని బట్టి మనం మళ్ళీ కొంచెం క్లియర్గా తెలుసుకుందాం. ఏ డ్రీమ్ అనేది ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి అనేది తెలియజేసుకుందాం. సో దేవుడు మనకి ఇచ్చిన యొక్క కృపను బట్టి దేవునికి వందనాలు. అండ్ Dreams అనేది knowledge, don't forget this. And thank you. Praise Lord.